నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఇరవై ఏడు. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రకృతి, కాలం, సహనం ఈ మూడు మాన్పలేని గాయం లేదు. ప్రకృతి, కాలము, సహనము వాస్తవముగా ఇవియు మూడు మాన్పగ నెట్టిదైనా గాయమన్నది ఉండదు ఖచ్చితముగా. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.